సడ ఎద్దులు.
డ్రాలు తొమ్మిదవ జతగా శ్రీ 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 పరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో శ్రీమతి శ్రీవాణి గారు మిడ్తూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ శశాంక్ అండ్ శ్రేయ గారి జత కన్నా ఈ జత ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఒక ఇరవై ముప్పై మంది సాగాల్సిందే.
శేఖర్ అన్నా సౌండ్ సిస్టమ్ అన్నా ఎక్కువ తగ్గించిన పెట్టాను పద్నాలుగు. పదవ జత వారు కృష్ణవేణి సిస్టర్స్ కాపు పారుమంచాల నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ గారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహాహాహా. రావాలా విజిల్స్ కేకలు. పదవ జత వారు బయలుదేరి రావాలా? పదకొండు రెడీగా ఉండాలా? అన్నా వెనక్కి ఇందాక చెప్పినాడు అన్నా, ఇందాకనే చెప్పినాడు కోర్టు దేవునితో సమానాన్ని, మళ్ళీ మీరు లోపలికి వస్తా ఉన్నారు. మనం చెప్పించుకోవాలన్నా ఒకరితో. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా మూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉరికే వస్తారు ఇంకా.
పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు శ్రీవాణి గారు. హలో, వెళ్ళే రౌండ్ నాలుగు. అనా పదవ జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు మీరు. అలా తగ్గించిన మనం ఇందాక తగ్గించిన.
అన్నా రావనాగనా ఏమన్నా సౌండ్ తక్కువ వస్తుంది. ఒక మైక్ ఇచ్చిన ఒకటి రిపేర్ నువ్వు ఏమన్నా చేస్తున్నావు?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఐదు.
లక్కీ రైట్ సైడ్ దానికి నామకరణము లక్కీ రమణ సారథ్యం ఈ రోజు నామకరణం చేయడం జరిగింది. Ramana excellent performance now today. గెలుపోవడం సహజం, మంచి మనిషి, ప్రయత్నం చేయి, దేవుడు ఉన్నాడు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బాటిల్ తీసుకో, బాటిల్.
శ్రీమతి శ్రీవాణి గారండి, మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
యాగదులే, ఇవి వాళ్ళకు లేదు.
ఆహాహాహా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో శ్రీమతి శ్రీవాణి గారు, మిడ్తూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, రైట్ సైడ్ లక్కీ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహాహాహా. పరుగులు మామా.
హలో, బండల శివారెడ్డి గారు బహుమతి రాని ప్రతి జతకు కూడా పదివేలు ఇవ్వడం జరిగింది. దానికి ఏమంటే మనకు తొమ్మిది ఉన్నాయి బహుమతులు రికార్డెడ్ గా, మూడు జతలకు కూడా ఏది దావా ఖర్చులకు ఇబ్బంది లేకుండా రికార్డెడ్. గౌరవనీయులు బండల శివారెడ్డి గారు పదివేలు ఇచ్చారు. ఇంకా మిగతా దాతలు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా ఇబ్బంది ఏముండదు. కుమారి పెద్దలు రెడీ కూడా నెక్స్ట్ ప్రారంభం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది.
ఈడ వస్తున్నాయి ఎద్దులు, మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది. వెనక్కి పెట్టుకో, గెరకాడ పెట్టుకో.
ఇక్కడ ఇక్కడ ఇల్లు వస్తారని.
సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది. పది నిమిషాలు పూర్తయిందండి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ పది. అన్నా ఇట్లే పెట్టు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. పోరాడాల రమణ గారు కట్ట, ప్రాతకోట గారి కట్ట, తిన్ను కట్ట. ఏయ్ మమ్మ యొక్క దగ్గర ఆహాహా. పదవ జత వారు కృష్ణవేణి సిస్టర్స్ కాపు పారుమంచాల నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్ లో మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాలి. తిరిగి ఎనభై నాలుగు అడుగులు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. శ్రీమతి శ్రీవాణి గారండి, మిట్టూరు, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త లక్కీ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. అనా జత బయలుదేరి రావాలి. కృష్ణవేణి సిస్టర్స్ కాపు వారు, పారుమంచాల వారు. మూడు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఆహాహాహా. రెండు నిమిషములు ఉన్నది సమయం. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఇందాక కోర్టు దేవునితో సమానం అన్నారు, కానీ మీరు లోపలికి వచ్చినారు. సమయం కృష్ణవేణి సిస్టర్స్ కాపు జత బయలుదేరాలంటే ఆ జతకు కుమ్మరి భూపాలు గారి చేతుల మీదుగా సారథ్యం వహిస్తారు. బార్డర్ లైన్
కాడివారని మనుషుల మీద బండవాడ అంచెలే కొసకొస్తుంది గాడికి.
చిన్న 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 ఉంటుంది ఇది, అది దొరికొస్తే చిన్న ఉంటుంది.
మళ్ళా పడుతుంది అది. దాని మీద కాడి అన్న ఉందా మెడ మీద.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పదమూడవ రౌండ్ ఏమి మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై నాలుగు వేయాల ముప్పై సెకండ్లు ఉన్నది.
శివ శివ
సమయం ఇరవై సెకండ్లు.
తెలంగాణ లంకల.
సమయం పది సెకండ్లు.
లేవు లేవు లేవు.
ఐదు సెకండ్లు.
ఏ ఛానల్ ఇదేనా? Lankal model shiva, Lankala model shiva.
Tractor రా, ఇడికి రా.
డ్రాలు తొమ్మిదవ జతగా శ్రీ పరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో శ్రీవాణి గారు మిడ్తూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత. సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని పద్నాలుగవ రౌండ్లో నూట అరవై నాలుగు అడుగుల దూరాన్ని అనగా మూడు వేల నాలుగు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదవ జతగా.